హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మిత్రులందరూ కూడా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా అన్న police నోటిఫికేషన్ గురించి మాట్లాడుతున్నాం కానీ మన గ్రూప్స్ ఆస్పిరెంట్ గురించి మాట్లాడలే. అంటే కొత్త నోటిఫికేషన్స్ గురించి group two three నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయో కొంచెం మీకు ఐడియా ఉంటుంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు కూడా టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ పెడతా ఉన్నారు, ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. అయితే సరే, police సంబంధించిన అభ్యర్థులైనా సరే, ఇక్కడ T G P S C group two three group one సంబంధించిన అభ్యర్థులైనా సరే అందరూ మన అభ్యర్థులే కాబట్టి ఏ ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. అయితే ఈరోజు అయితే group two three సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొత్త పోస్టులు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మరి సిలబస్ చేంజ్ అంటారు కదా, మరి దాని గురించి కూడా కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ అభ్యర్థులారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముచ్చట, వాస్తవానికి group one సంబంధించి కూడా ఈరోజు highcourr లో మనకి తుది విచారణ పూర్తవుతుంది. తుది విచారణ పూర్తయితే ఫైనల్ జడ్జిమెంట్ అనేది వాళ్ళు ఇస్తారా, మరి ఆల్రెడీ తీర్పు రిజర్వ్లో పెట్టి మళ్ళీ తర్వాత మనకి మే ఐదు నుంచి June twenty two twenty two వరకు కూడా అటు ఇటుగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి, highcourr హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ తర్వాత జూన్ తర్వాత మరి ఫలితాలు ప్రకటిస్తారా అని చెప్పేసి కూడా మనకు క్లా క్లారిటీ తెలియదు కాబట్టి మీరు ఒకసారి దాన్ని కూడా కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే మెయిన్ జడ్జిమెంట్ ఫైనల్ జడ్జిమెంట్ వస్తే ఇవాళ రావచ్చు, లేదంటే మరి హాలిడేస్ పక్కా. ఎందుకంటే ఐదో తారీఖు నుంచి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ తర్వాత అప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే group one నోటిఫికేషన్ అయితే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ కోర్టులో ఎంతో నడుస్తుంది కాబట్టి కోర్టులో కేసులు ఉంచుకొని కూడా మళ్ళీ వాళ్ళకి తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది కానీ మళ్ళీ వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే ఇంకా మరి tspsc బోర్డు తప్పు అవుతుంది కాబట్టి కొత్త group one నోటిఫికేషన్కి అయితే టైం పట్టొచ్చు. అండ్ అలాగే group two three కూడా group two three కూడా ఆల్రెడీ జేఆర్ఎల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇక వన్ ఇస్ట్ వన్ ప్రకారం ఇస్తే క్లియర్ కట్గా అయిపోతుంది అని చెప్పేసి కూడా ఆల్రెడీ ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది group two కానీ త్రీ కానీ. అయితే వన్ ఇస్ట్ వన్ ప్రకారం జేఆర్ఎల్ ఇస్తే అయిపోతుంది అని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మిత్రులారా, ఇక్కడ ఏం జరుగుతుందంటే వాస్తవానికి group two three రెండు వచ్చిన వాళ్ళు, అంటే group two పోస్ట్ వచ్చిన వాళ్ళు, group three పోస్ట్ వచ్చిన వాళ్ళు సుమారుగా రెండు వందల రెండు వందల మంది వరకు ఉన్నారు దగ్గర దగ్గర. అంటే టూ వచ్చిన వాళ్ళు, త్రీ వచ్చిన వాళ్ళు ఇద్దరు కలిపి కూడా రెండు వందల వరకు ఉన్నారు. అయితే మ్యాక్సిమం త్రీ టూ వచ్చిన అభ్యర్థులు అయితే గ్రూప్ టూకే గ్రూప్ టూకే వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎవరైనా సరే పై ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని ఎవరైనా కోరుకుంటారు కాబట్టి వాళ్ళు గ్రూప్ టూకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ group త్రీలో మిగిలిన పోస్టులని మళ్ళీ ఇక్కడ కొంతమందికి group one వస్తుంటుంది, group two కూడా వచ్చి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు త్రీ వచ్చిన వాళ్ళకి టూ వచ్చి ఉంటుంది, టూ వచ్చిన వాళ్ళకి వన్ వచ్చి ఉంటుంది కాబట్టి ఇట్లా ఉంటుంది కాబట్టి, లేకపోతే వన్ వచ్చిన టూ, టూ నుంచి త్రీ ఉంటుంది కాబట్టి కొంతమంది మూడు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక దాన్ని అటెండ్ కాకుండా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులకు పడుతుంది కాబట్టి మరి వాళ్ళు ఇలా ఆల్రెడీ ఇవ్వడం కూడా వన్ is one ప్రకారం ఇస్తున్నారు కాబట్టి ఫస్ట్ group one ఫిల్ చేసిన తర్వాతనే టూ ఫిల్ చేస్తారు, టూ ఫిల్ చేసిన తర్వాత త్రీ ఫిల్ చేస్తారు. ఎందుకంటే వన్ ఫిల్ చేసిన తర్వాత ఎవరెవరైతే వన్కి ఇచ్చి క్లియర్ క్లియర్గా ఇచ్చారో వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చారో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత టూ టూ ఎవరెవరికి ఇస్తారో తర్వాత ఆల్రెడీ త్రీ టూ వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం టూకే వాళ్ళు మొక్కువ చూపుతారు కాబట్టి టూకి వెళ్ళిపోతారు. త్రీలో కొంతమంది మిగిలితే ఆల్రెడీ బ్యాక్లాగ్ పోస్ట్ ఉంటాయి కాబట్టి కింద వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ అందరి ఇది ఈ ముచ్చటంతా మీ అందరికీ తెలిసిన విషయం ఇదంతా. అయితే ఇక్కడ మనకి మెయిన్గా ఏమైందంటే చాలామంది ఇక్కడ కొంత ఇక్కడ కొంత ఏం జరుగుతుందంటే వాస్తవానికి tspsc లో సిలబస్ కూడా చేంజ్ చేస్తున్నాం, సిలబస్ కూడా మారుతుంది అని చెప్పేసి కూడా మనం అంతకుముందు మొన్న కూడా పేపర్లో చూసినాం, సిలబస్ కమిటీ చైర్మన్గా రామకృష్ణారెడ్డి సార్ గారిని కూడా నియమించడం జరిగిందని చెప్పి చెప్పినాం. అయితే ఈ సిలబస్ అనేది మరి ఏ విధంగా చేంజ్ చేస్తారు, ఎట్లా చేంజ్ చేస్తారు అని చెప్పేసి కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే సిలబస్కి ఒక కమిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏ సిల ఏ పేపర్లో మొత్తం నాలుగు పేపర్లు ఉంటాయి group two సంబంధించి, group త్రీకి అయితే మూడు పేపర్లు ఉంటాయి. మరి ఏ పేపర్ సంబంధించి సిలబస్ తగ్గిస్తున్నారు, అంటే ఏ సబ్జెక్ట్ తగ్గిస్తున్నారు, ఏ సబ్జెక్ట్ పెంచుతున్నారు, ఏ సబ్జెక్ట్ చేంజ్ చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్ అసలు తీసేస్తున్నారు మొత్తానికి మొత్తంగా అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాళ్ళు ఒకసారి సిలబస్ చేంజ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక కమిటీ దాన్ని చూసి ఎస్ మళ్ళీ రెండోసారి వెరిఫై చేసి ఇది బాగానే ఉంది, నిరుద్యోగులకి ఆ ఆమోదయోగ్యంగానే ఉంటుంది. అంటే group two ఒక group two ఆఫీసర్కి ఉండాల్సినటువంటి కొన్ని చట్టాలు కానీ మిగతావి కూడా కొన్ని చేరిస్తే బాగుంటుంది అన్నట్టు వాళ్ళు కూడా ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సమ్ ఈ రెవెన్యూ చట్టాలు లైక్ అట్లాంటివి. అయితే మళ్ళీ ఆమోదించిన తర్వాత కూడా మళ్ళీ సరే వీళ్ళు ఓకే అయిన తర్వాత మళ్ళీ ఒక కమిటీ, మళ్ళీ ఒక ఎక్స్పర్ట్ మళ్ళీ ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఓకే చేసిన తర్వాత అప్పుడు సిలబస్ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఆ సిలబస్ ఓకే అయినా మళ్ళీ అందుకు అనుకూలంగా సంబంధించి కూడా బుక్స్ కొన్ని రావాల్సి ఉంటుంది. సిలబస్ నాకు తెలిసి సిలబస్ చేంజ్ అనేది అంత మేజర్గా అయితే ఉండకపోవచ్చు, కొన్ని చిన్న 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 మైనర్ మార్పులు చేస్తుండొచ్చు. నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి అక్బరు, బాబరు ఇవి అలా ఇవి ఆల్రెడీ ఎప్పటి నుంచో అనాదిగా ఉన్నారు కాబట్టి ఈ సిలబస్ అంతా మో మోడరేట్ హిస్టరీ నాకు తెలిసి ఇదంతా కొంచెం తగ్గించే అవకాశం ఉండొచ్చు కొంచెం. అండ్ అలాగే పేపర్ ఫోర్ సంబంధించి ఎకనామిక్స్ కూడా కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది. మూవ్మెంట్ కూడా నూట యాభై మార్కులకు అవసరం లేదేమో, కొంచెం తగ్గించాలని చూస్తారని చెప్పేసి మనకున్న ఇన్ఫర్మేషన్ అంతే. అది క్లారిటీగా లేదు, ఫైనల్గా అయితే వాళ్ళు ఏమైతే డిసిషన్ తీసుకుంటారో దాన్ని బట్టి కూడా వస్తుంది. నేను ఇక్కడ అడిగేది, నేను చెప్పేది ఏంటంటే ఒకసారి సిలబస్ చేంజ్ చేసే ముందు ఒకసారి నిరుద్యోగుల గురించి నిరుద్యోగుల నుంచి కూడా కొన్ని మీరు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే చదివేది మనం కాబట్టి, అంటే మేము చెప్పింది మీరు వినాలని లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు, ఐఏఎస్లో ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఆల్రెడీ మేబీ ఓయూ ప్రొఫెసర్లు ఉంటారు, పెద్ద పెద్దలు ఉంటారు. కానీ మా అభిప్రాయం ప్రకారం మేము కూడా చెప్తాం ఏంటంటే చిన్న చిన్న అంటే వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుందంటే సుమారు ఆల్రెడీ group two త్రీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సుమారు మ్యాక్సిమం దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు పాత సిలబస్ ప్యాటర్న్ ప్రకారం చదువుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు మేజర్ మేజర్ మార్పులు చేస్తే మన వాళ్ళంతా ఫస్ట్ నుంచి చదువుకుంటూ రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ group two త్రీ ఫలితాలు వచ్చినాయి కాబట్టి చాలామంది నిరుద్యోగులు ఒక మార్కుతోని, రెండు మార్కులతోని, మూడు మార్కుతోని అట్లా కొంచెం మిస్ అయిన అభ్యర్థులకు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సరే ఆల్రెడీ మిస్ అయింది ఏదో మిస్ అయింది, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుందేమో అని చెప్పేసి కూడా కొంతమంది చదువు చదువుతున్నారు ఆల్రెడీ. మళ్ళీ సేమ్ అదే సిలబస్ ప్రకారం అంటే రివిజన్ అంటే ఆల్రెడీ రివిజన్లో ఉన్నారు కాబట్టి నాలుగైదు సంవత్సరాల నుంచి రివిజన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే సిలబస్ చేంజ్ చేస్తే చేయండి కానీ ఏదో చిన్న చిన్న మైనర్ మార్పులు చేయండి కానీ పూర్తి మెజార్టీ ఒక సబ్జెక్టు తొలగిస్తూ ఇంకో సబ్జెక్ట్ ఏదో పెడితే ఇట్లాంటివి చేయకండి. ఎందుకంటే చాలామంది కూడా ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఆల్రెడీ పాత సిలబస్ ప్యాటర్న్ ప్రకారం ఇంకా చదువుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏమో సరే కొత్త సిలబస్ ఏమైనా వస్తుందేమో మరి చదువుదామా లేదా అని చెప్పేసి కూడా కొంతమంది డైలమాలో ఉన్నారు. మరి ఆ డైలమా కూడా మరి అది ఎప్పుడు తెలుస్తుందా ఏందని చెప్పేసి చెప్పలేము. నా ఎక్స్పెక్ట్ ప్రకారం అయితే group two త్రీ కొత్త నోటిఫికేషన్ సంబంధించి జూన్ రెండో తారీఖున ఏదైనా ప్రకటన వస్తే రాక రావచ్చు. ఒకవేళ జూన్ రెండో తారీఖున జూన్ రెండో తారీఖు ఎటువంటి ప్రకటన రాకపోతే మాత్రం మేబీ ఇక టూ త్రీ పోస్టులు పడాలంటే మాత్రం ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఎందుకంటే already two already already two three వాళ్ళని ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఏం పిలవలేదు. కొంతమంది వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఏం పిలవలేదు. మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలి, మళ్ళీ వాళ్ళందరికీ కొన్ని ఎగ్జామ్స్ అండ్ టెస్ట్ ఉంటాయి, ఆ టెస్ట్ అని చేయాలి, తర్వాత వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళ తర్వాత జాయిన్ అవ్వాలి. అంటే ఇవన్నీ చేసేంత వరకు కూడా కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏం లేదు అంటూ ఏం లేదు. మళ్ళీ అందులోనూ ఇక్కడ మ్యాక్స్ జూన్ నుంచి కూడా కొంచెం లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ సంబంధం ఉందా లేదా అని చెప్పేసి నాకు క్లారిటీ తెలియదు. లేదనుకుంటున్నాను అయితే ఏం కాదు, లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఈ నోటిఫికేషన్ సంబంధం ఉందో లేదో మరి నాకు కూడా క్లారిటీ లేదు. మళ్ళీ నేను నేను కూడా దాని గురించి ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మొత్తానికి అయితే గ్రూప్ టూ త్రీ నోటిఫికేషన్ అయితే రావడానికి అయితే కొంచెం లేటు, సమయం పట్టవచ్చు, ఆలస్యం అవుతుంది. సరే, ఇంకా అంటే చాలామంది ఎందుకు అడుగుతున్నారంటే అన్న ఆల్రెడీ అశోక్ నగర్లో ఉంటున్నాం, రూమ్ రెంట్లు, ఈ హాస్టల్ ఫీజులు కానీ ఈ స్టడీ హాల్ ఫీజులు కానీ కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ కట్టుకుంటాం. మీకు అశోక్ నగర్లో ముచ్చట మీకు తెలిసిందే. ఒకసారి అశోక్ నగర్ చౌరస్తాకు వస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఆ రూమ్ రెంట్లు ఒక సింగిల్ రూమ్కి ఎనిమిది వేలు, ఇక్కడ వన్ బిహెచ్కే అయితే పదిహేను వేలు, ఇక టూ బిహెచ్కే అయితే ముప్పై వేలు, ఇక స్టడీ హాల్ ఫీజులు అయితే రెండు వేలు. ఇక ఈ కోచింగ్ సెంటర్లు అయితే దందా మామూలు దందా కాదురా భయ్ ఇది. దొరికిన కాడికి నిరుద్యోగుల రక్తం పిండుతున్నారు వీళ్ళు. ఎక్కడ దొరికితే అక్కడ ఎవరిని పడితే వాడిని చేయడం, వాళ్ళతో వీళ్ళతో మంచిగా అది చేయించుకోవడం ఇది చేయించుకోవడం, ఏదేదో పై పైన ఏదో పూతలు పూసి మా ఇన్స్టిట్యూట్ బాగుంటుంది ఇన్స్టిట్యూట్ బాగుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు సబ్జెక్ట్ ఉన్నోడు లేనోడు అందరూ కలిసి కూడా ఇన్స్టిట్యూట్లు పెట్టడం. అసలు ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ కాగానే తీరా అన్న మళ్ళీ కొంతమంది ఫోన్ చేస్తారు, అన్న ఇట్లా బాగుంటుంది అని చెప్పి జాయిన్ అయినా, జాయిన్ అయిన తర్వాత మళ్ళీ సరిగ్గా లేదన్నా అని చెప్పేసి. నేను నేను అనేది ఏంటంటే మీరు జాయిన్ అయ్యే ముందు ఒకసారి క్లియర్ కట్ కనుక్కోండి, చూసుకోండి. అంత అంతకుముందు ఎవరైతే బాగుంటుందో వాళ్ళు చూసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని ఎవరో చెప్పినంత మాత్రం మీరెట్లా నమ్ముతారు, మీరు ఎట్లా వెళ్తారు? కాబట్టి చూసుకోండి. అండ్ అలాగే అంటే కొంచెం పక్కా లేట్ అవుతుంది, మరి సిలబస్ చేంజ్ ఉండొచ్చు, కానీ కొంచెం చిన్న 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 మైనర్ మార్పులు ఉండాలని చెప్పేసి కూడా మనం కూడా కోరుకున్నాం. అవసరమైతే ఒకసారి tspsc చైర్మన్ బుర్రా వెంకటేశం గారు కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. సార్ నేను నేను కూడా సార్ని కలవాలని ట్రై చేస్తా ఉన్నా, కానీ సార్ అయితే అపాయింట్మెంట్ సార్ అపాయింట్మెంట్ అయితే దొరకట్లేదు. మరి వాళ్ళు సిలబస్ చేంజ్ చేస్తున్నారా లేదా క్లారిటీగా అని చెప్పేసి కూడా మరి మనకు తెలియాలి. మొత్తానికి నోటిఫికేషన్ అయితే కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. టూ త్రీ అయితే కొంచెం లేట్ అవుతుంది. మేబీ ప్రిపరేషన్లో ఇప్పుడు చదువుదా ఉన్నా మళ్ళీ అదొక బాధ, సిలబస్ చేంజ్ అయితే మళ్ళీ ఏమన్నా అని చెప్పేసి కూడా. కాబట్టి ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నది. ఇక మేబీ కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళైతే ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకా లేదు మీ ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు చదివి చదివే ప్రయత్నం చేయండి. అంటే ఉండొచ్చు కానీ మేబీ అంత పెద్ద మార్పులే ఉండొచ్చు, చిన్న చిన్న మైనర్ మార్పులు ఉండొచ్చు. కాబట్టి గ్రూప్ టూ త్రీ అభ్యర్థులకైతే నేను ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, తెలంగాణ నిరుద్యోగ సమితి అని చెప్పేసి, దాంట్లో జాయిన్ కండి. అండ్ అలాగే కింద కామెంట్స్లో కూడా మీకు ఏ డౌట్ ఉన్నా పెట్టండి. నేను అంటే అన్నీ నాకు తెలియాలని ఏం లేదు, కొన్ని మర్చిపోయి నేను నేను కూడా కొన్ని మాట్లాడకపోవచ్చు, కొన్ని గుర్తుండకపోవచ్చు నాకు కూడా. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా గ్రూప్ టూ కానీ group three సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ చేయండి. మ్యాక్సిమం నేను అన్ని కామెంట్ చూసుకొని కూడా మళ్ళీ నేను ఏ విషయం గురించి అయితే మాట్లాడలేదో మళ్ళీ దాని గురించి కూడా క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను వీడియోలో. ఇన్ఫర్మేషన్ అయితే మీకు కరెక్ట్గానే నేను చెప్పిన అనుకుంటున్నా. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని సరే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళైతే మీరు ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు కొంచెం మేము అటు కొంచెం మేము ఫైనాన్షియల్గా సస్టైనబుల్గా ఉన్నామంటే ప్రిపరేషన్లో ఉండండి. సరే నోటిఫికేషన్ వస్తుంది కానీ కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది, లేట్ అవుతుంది. ఇది వీడియో అయితే ఇక.